నేరాల నియంత్రణ కొరకే కాటన్ సెర్చ్ కార్యక్రమం. మంచిర్యాల జిల్లా tandur మండల కేంద్రంలో cordon search programme Ramagundam commissioner of police CP Kishore Jha ఆదేశాలతో మంచిర్యాల డీసీపీ భాస్కర్ పర్యవేక్షణలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ మరియు tandur సర్కిల్ ఇన్స్పెక్టర్ కుమారస్వామి సూచనల మేరకు tandur పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్త గుడిసెల కాలనీలో సిబ్బందితో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించినట్లుగా ఎస్ఐ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా తగిన ధృవపత్రాలు లేని 30 ద్విచక్ర వాహనాలు, 5 ఆటోలను, 3 ట్రాక్టర్లను గుర్తించినట్టుగా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తారు తెలిపారు.
కొత్త గుడిసెల దగ్గర కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ గురించి tandur పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ మీరు బైకులు, వెహికల్స్ నడుపుతారు కానీ వాటికి ఏవి కూడా కాగితాలు చక్కగా ఎవరు పెట్టుకోవట్లేదు. ఏదన్నా రేపు జరగరాని జరిగితే లైసెన్స్ లేక, ఇన్సూరెన్స్ లేక వాళ్ళకి ట్రీట్మెంట్ చేపించడానికి పైసలు కూడా లేని పరిస్థితి వస్తున్నది. ఆటోడు ఐదుగురిని ఎక్కించుకొని పోతున్నాడు, గుద్దితే రేపు పొద్దున వానికి లైసెన్స్ లేకపోతే ఎంత కడతారు ఆటో డ్రైవర్? ఒకవేళ దెబ్బలు తగిలితే ఎంత కడతావు? 10,000 ఇవ్వమంటే ఇస్తాడు, 20,000 ఇవ్వమంటే ఇస్తాడు. కాలు ఇరిగితే, చెయ్యి ఇరిగితే, తలకు దెబ్బ తగిలితే లక్షలు అవుతాయి హాస్పిటల్లో. అప్పుడు ఎవడు కట్టలేడు, మీకు ఇన్సూరెన్స్ కూడా రాదు. కనీసం బండ్లకి ఇన్సూరెన్స్, లైసెన్స్ ఉంటే రేపు పొద్దున అనుకోకుండా జరగరాంది జరిగితే రేపు పొద్దున ఉపయోగం అవుతుంది. తర్వాత ఈ గంజాయి బాగా పిల్లగాళ్ళు బాగా అడిక్ట్ అవుతున్నారు. ముఖ్యంగా 15 సంవత్సరాల నుంచి దాటిన వాళ్ళు, 30 సంవత్సరాలు వెనకటైతే 20 సంవత్సరాలు దాటిన దాకైనా మందు తాగపెట్టాడు. ఇప్పుడైతే 15 సంవత్సరాలకే మొదలు పెడతాను వాడు, 10వ తరగతి ఇంటర్మీడియట్లో. కాబట్టి మీ పిల్లగాళ్ళు బయట తిరిగితే ఎందుకు రాత్రిపూట 15 సంవత్సరాల వాడికి రాత్రి 10 గంటలకి 11 గంటల దాకా అవసరం లేదు. ఎందుకు తిరుగుతాడు, ఏం చేస్తాడు, వాళ్ళ దోస్తానులు ఎవడన్నా చెడు సావాసం ఉన్నదా? ఎందుకంటే వాడు ఒక్కసారి అలవాటు అయితే అది సిగరెటో మందో మళ్ళీ మానితే మానొచ్చు మనం గట్టిగా కృషి చేస్తే. కానీ గంజాయికి అలవాటు పడ్డోడు ఎట్టి పరిస్థితులలో మానడు, అది బంద్ కావడానికి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు ఇక్కడనే మన దగ్గర తాండూరులో ఉన్నారు, వాళ్ళని డీఅడిక్షన్ సెంటర్ తీసుకపోతే, అంటే ముసలి వాళ్ళు ఎట్లుంటారు, మందు తాగకపోతే ఇట్లా వణుకుతుంది పొద్దున్న. ఇట్లా 18 సంవత్సరాల పిల్లగాడు వాడు. వాడు ఇట్లా నిలబడితే ఇట్లా కొంచెం ఊగుతాడు అన్నమాట. అయిపోయింది వరకు. ఇదంతా వ్యవసాయం చేసేటోళ్ళే కదా. జనరల్గా రోజు ఒక 5 ఎకరాల పొలానికో చేనుకో నీళ్లు పెడతారు బావి నుంచి. పెడితే మళ్ళీ రేపటికి 2 రోజులకి మళ్ళీ నీళ్లు ఊరుతాయి. ఒకటే రోజు 10 ఎకరాలకి 24 గంటలు నీళ్లు కొడితే ఏమవుతుంది బావిలో?
మోటార్ ఎండిపోతుంది, మోటార్ కాలిపోతుంది, బావి ఎండిపోతుంది. అట్లా మీ బాడీ ఉన్న ఆర్గాను, కళ్ళు, చెవులు, గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, దానికి దేనికి డిజైన్ చేయబడినా దానికి కాకుండా మీరు గంజాయి తాగితే ఏమవుతుంది అంటే ఓవర్లోడ్ పడుతుంది వాటి మీద. ఓవర్లోడ్ పడితే ఏమవుతుంది అందరూ తెలుసు కదా. 60 సంవత్సరాలు బతికేటోడు 20-30కు టపా కడతాడు. కాబట్టి మీ పిల్లలు ఏం చేస్తారు ఏంది అనేది మీరు కొంచెం గమనించండి వాళ్ళు.
పెద్ద మనిషి పెద్ద పోతారు.
తర్వాత ఇంకొకటి సైబర్ క్రైమ్.